హాయ్ అండి, ఈరోజు పల్లెటూరు స్టైల్లో చాలా టేస్టీగా స్పైసీగా పచ్చిమిరపకాయల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతానండి. రోలు రోకలి వినియోగించకుండా టేస్టీగా తినే కొద్దీ తినేలా ఇలా స్పైసీగా పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలాగే ఒక 4 టమోటాలని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పుని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. చింతపండు కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక చిన్న టీ గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పుడు ఈ పల్లెటూరు స్టైల్లో ఈ ఎండి చేపని వేయించుకుని తింటేనండి ఉంటుంది టేస్ట్, చెప్పలేమండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఒక 10 నిమిషాలు అయింది కదండి. ఇలా ఉడికిన తర్వాత ముద్దకం తీసుకొని వినుపుకోండి. ఇలా ఎనిపేసుకోండి ముద్దకం తీసుకొని. ఇప్పుడు పల్లెటూరు స్టైల్లో స్పైసీ స్పైసీగా ఇలా ఒక గిన్నెలో తీసి కట్ చేసిన ఆనియన్ని కలుపుకోండి. ఇలా పల్లెటూరు స్టైల్లో ఎండు చేప వేయించుకొని తింటూ ఉంటే ఆహా టేస్ట్ అదిరిపోతుందండి. ఇలా వేయించుకొని తినండి. ఎండు చేపని ఇలా వేయించుకోండి మంచి కలర్ వచ్చే వరకు. ఇప్పుడు స్పైసీగా తినాలి అనుకుంటే ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం వేసుకోండి, చాలా బాగుంటుంది మనం తింటూ ఉంటే. ఇలా ఉట్టి చేప అయితే అంత బాగోదండి. మనము వేయించిన తర్వాత కొంచెం కారం చల్లినట్లయితే చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలి అనేలా ఉంటుందండి. ఇవన్నీ పల్లెటూరు కర్రీస్ అండి, కానీ టేస్ట్ అంటే ఏ లెవెల్లో ఎరగదీస్తుందండి టేస్ట్. ఇలా చేపని వేయించుకొని ఇందులో స్పైసీగా మనము పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకున్నాం కదండి. ఇందులో ఏ పోపు ఉండదండి, ఓన్లీ వీటిని ఉడికించుకోవటం మాత్రమేనండి. పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింతపండు, ఉప్పు, పసుపు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి ఉడికించుకొని ముద్దకొందీసి వెనుపు పెట్టుకోవటమే, అంతేనండి. ఈ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని ఒక చేప ముక్క నంచుకొని తింటే ఉంటుందండి. ఇంకా వేరే కూరలు ఎందుకండి, అంత మనకి అంత బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయల పచ్చడికి తాటాకు చేప నంచుకొని తింటూ ఉంటే ఇక వేరే కూర అవసరం లేదండి. స్పైసీగా తింటూ ఉంటే తినే కొద్దీ తినాలి లాగా అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి.
చూడండి, ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని ఈ పచ్చిమిరపకాయల పచ్చడి వేసుకొని చేప వేసుకొని తిందాము. మీరు కూడా ఎంజాయ్ చేస్తూ రండి. నేను కలుపుతూ మీకు పెడుతూ ఉంటాను. తినండి, ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నం వేసుకొని ఇలా మీరు ఎండి చేప లేకుండా ఉట్టి టమోటా పచ్చడి, ఇది పచ్చిమిరపకాయల పచ్చడి టమోటాతో పచ్చడి వేసుకున్నట్లయితే నెయ్యి వేసుకొని తింటే ఎంజాయ్గా స్పైసీ స్పైసీగా చాలా బాగా తినొచ్చండి. మనము నెయ్యి వేసుకోకుండా ఇలాగే ఈ పచ్చడి వేసుకొని తినాలంటే ఇలా పల్లెటూరి స్టైల్లో ఎండి చేప ముక్క వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చేప ముక్క నంచుకోండి, ఈ పచ్చడి వేసుకోండి, తినండి, ఎలా ఉంటుందో చెప్పండి. ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు చేప ముక్కని ఇలా తీసుకొని ఇలా ముద్దలో పెట్టుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీరు నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.